నా పేరు కుమ్మరి వీరమల్లు. ఈ అమ్మవారు మిద్దె మైసమ్మ గుడి కట్టాలనుకున్నా. నేను తొలుతుగా మన దందా చేయాలనుకున్నప్పుడు కొబ్బరికాయ కొట్టి నేను దందా స్టార్ట్ చేసిన. దాని గురించి బాగా అయింది కాబట్టి అమ్మకు నేను గుడి కట్టించిన. అందరికీ మా కులస్తులు కూడా అందరు కట్టమని చెప్పారు, అందుకే గుడి కట్టించిన. అందరూ ఎప్పటికీ ఈ పూజ చేసుకుంటా అందరికీ విజ్ఞప్తి. నేను కట్టినా కానీ మీరంతా ఎల్లకాలం అందరూ దీపారాధన చేసి పంతులు కూడా ఇవ్వాలి, నూగే నూగేటోళ్ళకు కూడా జీతం ఇవ్వాలి. ఇంకా అందుకు పిలిచిన అందరూ పెద్దలు అందరికీ నా యొక్క నమస్కారం.
ప్రజలకు వచ్చిన వాళ్ళకి అందరికీ నమస్తే. మేము మా పిల్లలు లేరు, జల్ల లేరు. ఒక గుడి కట్టాలంటే గుడి కట్టించినాం. నాకు సరే నేను వార్డు నంబర్ ఉన్నప్పుడు సర్పంచ్ ఇచ్చిండు, జాగా చూపెట్టిండు, నేను గుడి కట్టించిన. అందరూ అందరూ మళ్ళా ప్రజెంట్ మా ఆయన ఎన్నుకున్నారు. ఇప్పుడు కూడా మహిళల సంఘంలో నేను వార్డు నంబర్ అది అంటే ప్రజెంట్ అయినా అందరికీ వచ్చిన వాళ్ళకు ధన్యవాదాలు. అది మిద్దె మైసమ్మ, శ్రీ శ్రీ మిద్దె మైసమ్మ సేవా సంఘము పెట్టుకున్నాము. అంతే.
జై శ్రీరామ్. ఈరోజు ప్రథమ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని ఈ యొక్క మిద్దె మైసమ్మ దేవాలయంలో ఎంతో విశేషంగా ప్రతిష్ఠించుకున్నప్పటి నుంచి కూడా ఈ మిద్దె మైసమ్మ అమ్మవారు భక్తులకు కొంగు బంగారై ఉన్నది. దుందిగల్ మున్సిపాలిటీలోని ఈ మిద్దె మైసమ్మ దేవాలయము ప్రతిష్ఠించాలని కోరిక కలిగినటువంటి వీరమల్లు వారి దంపతులు చాలా కృషి చేశారు. ఈ నిర్మాణాన్ని కూడా అతి తొందరగా తన యొక్క ధనం చేత సాధ్యమైనంత వరకు ఈ దేవాలయం మొత్తాన్ని కూడా సాధ్యమైనంత వరకు ఖర్చు పెట్టి తన యొక్క పట్టుదలతోని ఆ యొక్క దంపతులు, ఆ వీరమల్లు దంపతులు దీన్ని ఎంతో విశేషంగా ఈ యొక్క దుందిగల్ మున్సిపాలిటీలో ఎక్కడ లేని విధంగా రా మంచిగా ఈ యొక్క కట్టడాన్ని దగ్గరుండి చేయించడం జరిగింది. అప్పటి నుంచి ఈ యొక్క సంవత్సర కాలం మొత్తం కూడా అమ్మవారికి నిత్యము పూజా కార్యక్రమాలు జరుగుతూనే ఉన్నాయి. భక్తులు కూడా విశేషంగా వచ్చి ఈ అమ్మవారైనటువంటి కొంగు బంగారైనటువంటి మిద్దె మైసమ్మ దర్శించుకొని ఎంతో పుణ్యము భాగ్యాన్ని వాళ్ళకు ప్రసాదిస్తున్నటువంటి అమ్మవారికి ఈరోజు ఆయన యొక్క సంకల్పంగా ఆ యొక్క ఈ విశేషమైనటువంటి కార్యక్రమాలలో అమ్మవారి యొక్క కృపా కాకటాలు కూడా ఆ వీరమల్లు వారి కుటుంబము మరియు ఈ దుందిగల్ పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి గ్రామాలు ప్రజల యొక్క భక్తులందరికీ కూడా ఆ అమ్మవారు ఎంతో ధనములు ధాన్యములు అన్నీ ఇచ్చి సుఖశాంతులు ఇవ్వాల్సిందిగా నేను ఈ యొక్క ఆలయ అర్చకునిగా ఆ యొక్క అమ్మవారిని కోరుకుంటున్నాను.